నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, ఏ వ్యక్తికైనా వాళ్ళ జాతక పరంగా అయినా వ్యక్తిగత పరంగా అయినా జాతకం చూసినప్పుడు పలానా దోషాలు ఉన్నాయి బాబు మీకు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సర్పదోషం అని చెప్తూ ఉంటారు, పురుష దోషం, పితృదోషం. ఇవి నిజంగానే ఉంటాయా? ఈ దోషాలు అనేవి ఈ విధంగానే వాళ్ళు ఇబ్బంది పడ్డమో, కష్టపడ్డమో, లేకపోతే చావుకి గురి కావడమో ఇవన్నీ జరుగుతూ ఉంటాయంటారా?
ఇక్కడ ఏంటంటే అమ్మ, దోషము ఉంటుంది, యోగము ఉంటుంది, రెండు ఉంటాయి. ఒక దోషం ఉన్నది అని ఎట్లా అయితే గుర్తిస్తామో ఆ దోషం మీకు పనిచేస్తుందో లేదో కూడా గుర్తించాలి. అంటే దోషం ఉంటే సరిపోదు, ఆ దోషం మీకు నిజంగానే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా, కేవలం ఉందా? ఓకే, ఇప్పుడు మీరు ఉదాహరణకి మీ ఇంట్లో కుక్క ఉందనుకుందాం. ఆ కుక్క మిమ్మల్ని కరవాలని రూల్ లేదు, కానీ బయట ఎవరైనా వస్తే కరవచ్చు.
అవును.
అది మీకు ఖచ్చితంగా కుక్క ఉంది కదండి కరుస్తుంది కదండి ఫార్ములా అక్కడ అప్లై చేయకూడదు. పాములు పెంచేవాడు ఉంటాడు, ఆ పాములను వాడు పాము చంపాలని రూల్ లేదు. పులిని పెంచేవాడు ఉంటాడు ఒక వ్యక్తి. మనం యుఎస్ వేరే కంట్రీస్లో చూడండి, అరబ్ కంట్రీస్లో పులులను సింహాలని పెంచుకుని ఉంటాడు, ఫ్రెండ్షిప్ చేస్తారు.
అవును. అవును. ఫ్రెండ్షిప్ చేస్తారు వాటితోని. అవును.
అప్పుడు వాడిని అది చంపేయాలని రూల్ ఏం లేదు, అది వాడిని ఇంకా కాపాడొచ్చు కూడా సమ్ టైమ్స్. అట్లా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే రకరకాల దోషాలు ఉంటాయి. పితృదోషం ఉంటుంది, మాతృదోషం ఉంటుంది, స్త్రీ దోషం ఉంటుంది, అదేవిధంగా సర్పదోషాలు ఉంటాయి. రకరకాల దోషాలు ఉన్నాయి, యోగాలు ఉన్నాయి, రెండు కలిపే పుడతాడు ఏ జీవైనా భూమి మీద.
ఓకే.
ఇక్కడ మీరేంటంటే ఆ దోషం యొక్క తీవ్రత ఎంత ఉంది అనేది జాతకంలో తెలుసుకోవాలి ఫస్ట్. తీవ్రత అంటారు దాన్ని. స్త్రీ దోషం తీవ్రత ఎక్కువగా ఉంటే విడాకులు అవుతుంటాయి, వివాహం మూలంగా ఇబ్బంది పడతారు, పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు. మరి స్త్రీకే స్త్రీ దోషం ఉంటే ఎట్లాగంటే ఆడపడుచులు అత్తగారి ద్వారా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. పురుషుడికైతే స్ట్రైట్ అవే భార్య ద్వారానే వస్తుంది, అది శుక్రుడి ద్వారా వస్తుంది. ఎందుకు వస్తుంది? ఎప్పుడు కూడా ఏది కూడా మనల్ని పనిగట్టుకొని ఆ దోషం మనల్ని ఏమీ ఎనిమీ కాదు మనకి. ఇక్కడ ఏంటంటే ఈ ఒక దోషం మీకు ఏర్పడిందంటే క్లియర్లీ మీరు పూర్వజన్మల్లో సేమ్ దోషం చేశారు అంటే ఒక స్త్రీమూర్తిని ఇబ్బంది పెట్టుంటారు. చక్కగా ఆవిడ భార్యగా వచ్చి అన్నీ చక్కగా చేసి పెడుతున్నా సరే తిట్టడము, కొట్టడము, అవమానించడము.
ఓకే.
కొంతమంది తిట్టరు కొట్టరు, అవమానిస్తారు చాలు, జస్ట్ అవమానిస్తారు. అంటే ఏమీ అనక్కర్లే, లోపల పో మూసుకొని లోపల పో అంటే చాలు, ఏమక్కర్లే, నువ్వు మూసుకొని లోపల పో చాలు. తిట్టామా
లేదు.
ఏంటి ఇంత అవమానం అంటే నేను మాట్లాడకూడదు అనిపిస్తుంది. అది ఓన్లీ నేను పురుషుడిలోనే ఉంటుంది అనుకోవట్లే. ఇప్పుడు సొసైటీ చాలా మారింది, స్త్రీలు కూడా ఉన్నారు డామినేటివ్గానే.
అవును.
ఎందుకంటే ఉన్నది ఉంటే మాట్లాడుకోవాలి. స్త్రీలు కూడా ఎవ్వెవరు ఉండడానికి వీలు లేదు.
ఆ అబ్బాయికి తల్లి ఉండకూడదు, తండ్రి ఉండకూడదు, ఆడపడుచులు అంటే అక్క చెల్లెలు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, ఆస్తి ఉండాలి మళ్ళీ అనుకునే స్త్రీమూర్తులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందరూ ఉండాలి, అందరూ కలిసి ఉండాలి, అందరూ నేను ప్రేమగా చూసుకుంటాను అనుకునే స్త్రీమూర్తులు కూడా ఉన్నారు. ఇద్దరు వైపు నుంచి ఇద్దరు ఉన్నారమ్మా. సొసైటీ ఒక రకంగానే ఉందనడానికి లేదు ఇప్పుడు.
హ్మ్.
బట్ నేను చెప్పే క్లారిటీ ఏంటంటే, నువ్వు ఒక స్త్రీమూర్తిని చేసినందుకు స్త్రీ దోషం వచ్చింది. తండ్రిని నువ్వు అగౌరవపరిచినందుకు, తండ్రిని గురువుని సరిగా చూసుకోనందుకు గురుదోషము లేదా పితృదోషం వచ్చింది. సొంత కన్న తల్లిని ఇబ్బంది పెట్టినందుకు, లేదా నువ్వు వాటర్ విషయంలో, ఇప్పుడు దోషాలు మనుషుల్ని ఇబ్బంది పెడితేనే కాదు, ఇప్పుడు వాటర్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా దోషం చేసావు, వేస్టేజ్ చేస్తూ పోయావు, అది నీకు మానసిక రుగ్మతలు వచ్చేలా చేస్తుంది నెక్స్ట్ జన్మలకి, మెంటల్గా డిస్టర్బ్ అవుతాడు.
హ్మ్.
అలా కాకుండా సర్పదోషాలు అంటారు. సర్పదోషం అంటే నువ్వేదో వెళ్తూ వెళ్తూ ఒక సర్పాన్ని చంపి అది పగబట్టి అది దోషంగా రావడం అనేది కాదు.
హ్మ్.
సర్పదోషాలు స్పెసిఫిక్గా నువ్వు చెయ్యకూడని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు అగ్నికార్యం చేసినప్పుడు సర్పదోషం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, స్త్రీలకు తెలియక ఆ 5 days దూరంగా ఉండాలని తెలియక వంటగదికి వెళ్తారు.
హ్మ్.
ఇంకొంతమంది అయితే నేను చెప్తాను, మొన్నైతే నాకు చాలా బాధేసింది. ఒకతను వాళ్ళ భార్యకి డేట్ వచ్చింది తెలిసి కూడా కావాలని లాక్కొని వెళ్ళేట టెంపుల్లోకి.
అయ్యో!
ఏం చెప్తాం, అలాంటి మూర్ఖులు ఉన్నారు.
అంటే నువ్వు రావాలి తప్పనిసరి అని.
తప్పదు, నువ్వు రా, అవన్నీ పెట్టుకోకుండా నువ్వు రా అంటాడు. నేను రాను, నేను రూమ్లో ఉంటా, మీరు పోయిరానంటే వినిపించుకోవాలి. అమ్మాయి ఏడుస్తూనే ఉంది, ఎందుకంటే అమ్మాయికి తెలుసు వాల్యూ ఏంటనేది.
హ్మ్.
నేను ఒకటే అయిపోయాను, అమ్మ సార్ నాకు దానివల్ల ఏదైనా దోషం వస్తుందా అని అడిగింది అమ్మాయి. అమ్మ నువ్వు వెళ్ళకూడదు అనుకున్నావు, మీ హస్బెండ్ బలవంతంగా తీసుకెళ్ళిండు, ఓకే, దోషం ఆయనకి తగులుతుంది, పాపం ఆయనకి తగులుతుంది, నీకు వాల్యూస్ తెలుసు కదా, భగవంతుడు అంటే ఏంటో తెలుసు, ఎక్కడ ఎలా ఉండాలో నీకు తెలుసు, నువ్వేం బాధపడకమ్మా అని చెప్పారు.
హ్మ్. ఆయనకు తగులుతది. హ్మ్.
అట్లా స్త్రీలు కూడా కొంతమంది ఉంటారు అట్లా. అంటే ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు ఏం కాదని పోయి కలిపేసుకోవడము, ఎందుకంటే వాళ్ళకే దోషం అమ్మా అది.
హ్మ్.
స్త్రీలకి అనారోగ్యాలు పెరుగుతాయి దానివల్ల, వాళ్ళకి నెక్స్ట్ నెక్స్ట్ జన్మల్లో సర్పదోషాలుగా వస్తూ ఉంటాయి అవి. కాబట్టి ఇట్లా జరుగుతూ ఉంటాయి. అయితే ఒకటి, ప్రతి దోషానికి పరిష్కారం కూడా ఉంది.
హ్మ్.
నిత్యం లలిత చదువుకోవడము, సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఏదైనా ఆలయంలో సేవ చేయడము, లేదా ఆ పర్టికులర్ దోషం ఏదైతే ఏర్పడిందో దానికి సంబంధించిన రెమెడీ. ఇక్కడే అందరూ ఫెయిల్ అవుతున్నారు.
హ్మ్.
ఒక గ్రహం వల్ల ఇది జరిగింది అని ఒక నిర్ధారణ తెలుసుకోకుండా దానికి ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే తలనొప్పి వచ్చిందంటే కాలికి జండు బామ్ రాసుకుంటాడు, మోకాలికి మోకాలికి రాసుకుంటే ఎట్లా తలనొప్పి వస్తే
హ్మ్. <chuckles> అవును.
అది ఎట్లా తగ్గుతుంది చెప్పండి?
పాపం ఒకటైతే కర్మ ఒకటని.
అంటే ఎట్లాగా ఏమండి సర్పదోషం ఉంది, మేము వెళ్ళి పలానా పూజ చేయించుకున్నాం అంటారు. సర్పదోషం ఉంటే పూజ చేయించి ఏం పూజ చేయించుకున్నావు? సర్పదోషానికి సంబంధించి పూజ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏదో నర్వు ఇబ్బంది అయింది, ఇక్కడ ఆపరేషన్ చేయాలి.
హ్మ్.
నువ్వు వెళ్ళి కంటికి ఆపరేషన్ చేస్తే ఎట్లా అవుతుంది? చెయ్యేలా సెట్ అవుద్ది?
అవును.
అంతే కదా.
సో అదేదో కనుక్కొని ఆ పూజ వివరాలు తెలుసుకొని చేయాలి.
వివాహం అవ్వట్లేదు ఉదాహరణకి, పూజ చేసుకోవాలనుకున్నారు, వివాహ పాశుపతం అని ఉంటుంది ఈశ్వరుడికి అది చేస్తే ఈశ్వరుడు అనుగ్రహంతో ఆ పాజిటివ్ శక్తి ఏదైతుందో వివాహం అవ్వడానికి తోడ్పడుతుంది. అంతేగాని వివాహం అవ్వట్లేదండి అందుకే మేము పలానా ఇది ఇంట్లో చేయించుకున్నాం అంటారు. ఎందుకు అవ్వట్లేదు? ఏ గ్రహం వల్ల అవ్వట్లేదు? సరే రాహుకేతువుల వల్ల అవ్వట్లేదా, శుక్రుడు పాడయ్యాడో, ఆ గ్రహానికి జపం.
అవును.
అంతే కదమ్మా. ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే, కరెంటు బిల్లుడు వచ్చాడు, నేను ఎల్ఐసి డబ్బులు కట్టానండి, కరెంటు బిల్లుడు ఇంకా నాకు కరెంటు ఇవ్వలేదంటే ఎట్లా?
<laughs> అంతే కదా.
డబ్బులు తీసేసుకున్నారు కానీ నాకు పని అవ్వలేదంటే ఎట్లా?
మీ దగ్గర
ఆ క్లారిటీ రావాలి ఫస్ట్. ఆ క్లారిటీతో మీరు చిత్తశుద్ధితో ఫలాపేక్ష రహితంగా పూజలు చేస్తే మీకు ఫలిస్తాయి. జపం కానీ, పూజ కానీ, దానం కానీ, ఏదైనా కానీ గుర్తుపెట్టుకో.
మన కర్మ వల్లే దోషాలు అనేవి జరుగుతాయి. ఆ దోషాలకి పరిహారం కూడా అది ఏంటి
పర్ఫెక్ట్గా తెలుసుకొని చేయాలంటున్నా. ఒక సైంటిఫిక్గా మనం ఎట్లా అయితే ఒక టాబ్లెట్ వేసుకుంటున్నాము, ఒక ఆపరేషన్ చేస్తున్నాము కదా. ఇప్పుడు మీకు ఎందుకు ఒక ఫోన్ కాలే, ఒక నెంబర్ తప్పు కొడితే ఇంకోటికి వెళ్ళిపోతుంది.
అవును.
ఎట్లా వెళ్తుంది చెప్పండి? మీకు సేమ్ పర్సన్కి ఎందుకు వెళ్తుంది? వెళ్ళదు అది. అది ఎట్లా పర్ఫెక్ట్గా రూల్ ఉందో మీరు చేసేదానికి కూడా ఒక సిస్టమేటిక్ ఉంది. ఇది తెలుసుకోకపోవడం వల్లే తప్పిదాలు జరుగుతున్నాయి. తెలుసుకోవాలంతే, ఏం లేదు అక్కడ. అయితే ఇందులో సర్పదోషం ఉంటే మీకు పెద్ద పెద్ద పూజలు చేయించుకోలేమనుకునేవారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉండే సర్పాలకి కాస్త పసుపు కుంకుమ గంధం వేసినట్లయితే సింపుల్గా క్లియర్ అవుతుంది.
ఓకే.
పితృదోషం ఉంది, తండ్రితో కొట్లాట పెట్టుకోకుండా పితృదేవతలకి ప్రత్యేకంగా, చాలామంది పితృదోషం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఫాదర్తో గొడవలు జరుగుతూ ఉంటాయి. సో ఇందాక కూడా ఒక జాతకం జస్ట్ ఇందాకే నేను జస్ట్ అబ్బాయి ఏజ్ అంటే జాతకం చూడగానే ఇప్పుడు సడన్గా వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను మీకు.
ఓకే.
Age just 11 years.
జాతకానికి ఒక్కొక్క కారకత్వం ఉంటుంది. ఈ అబ్బాయికి ఏంటంటే, ఈ అబ్బాయి ఏజ్ 4 years of age నుంచి, 4-5 years of age నుంచి తండ్రితో పడదు ఈ జాతకుడికి. అర్థమైందమ్మా?
అవును, అర్థమైంది గురూజీ.
4-5 ఏళ్ల వయసు నుంచే పడట్లేదు.
4-5 ఏళ్ళ వయసు నుంచి ఎందుకు పడట్లేదు?
ఇదేంటి తండ్రితో ఇంత చిన్న వయసు నుంచి పడకపోవడం ఏంటి అనిపిస్తుంది. కానీ కేతు దశ అయిపోయింది అనుకోండి, మళ్ళీ కొంత మార్పు వస్తుంది. కానీ ఏదైనా ఈ జాతకుడికి 30వ ఏట వరకు తండ్రితో ఉండే కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటుంటాయి వీళ్ళకి.
బాబా
ఎందుకు?
పితృదోషం మూలంగా.
9వ స్థానానికి పితృదోషం ఏర్పడింది.
ఓకే.
9వ స్థానం అంటారు. 9వ స్థానం తండ్రి స్థానము. కేతు అక్కడ కనెక్ట్ అయ్యాడు, నీచబడ్డ కేతు కనెక్ట్ అయ్యాడు. అందుకని ఏమవుతుంది, తండ్రికి ఈ అబ్బాయికి పడదు. తండ్రి గయ్యి గయ్యి అరుస్తుంటాడు ఆ పిల్లడి మీద, ఆ పిల్లడికి తండ్రి మీద. తండ్రికి కొడుక్కి పడదంటే ఎంత విడ్డూరం.
అవును.
మరి జాతకచక్రం పనిచేస్తుందా లేదా?
అది చిన్నప్పటి నుంచే పెద్దయ్యాక అంటే ఏదైనా కావాలనో అట్లుంటది.
4వ ఏట నుంచి అని ఎట్లా చెప్తాం? 4వ ఏట నుంచి కేతు దశ స్టార్ట్ అయింది అబ్బాయికి.
ఓకే.
తండ్రికి జీవుడికి డిస్కనెక్ట్ అయ్యే టైం నడిచింది.
ఇది జాతచక్రంలో చూసుకొని ఓహో పూర్వజన్మలో ఏదో కర్మ చేసి ఉంటారు అందుకే ఇట్లా కాంబినేషన్ వచ్చిందని కొట్లాడకూడదు. దానికి పితరులకి పితృదేవతలకి ఇచ్చుకుంటూ కేతుగ్రహానికి జపం చేయించుకుంటూ ఏ గ్రహం వల్ల వచ్చిందో చేయించుకుంటూ వెళ్ళాలి. మాతృదోషం ఉంటుంది, తల్లితో పడదు. నేను కొన్ని జాతకాలు చూపిస్తాను, తల్లితో పడదు. ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇదేంటి తల్లితో ఎందుకు పడట్లేదు అనిపిస్తుంది.
<laughs> అవును, అవును.
ఎప్పుడైనా అనుకుంటామా తల్లితో గొడవలు ఉంటాయి.
తండ్రితో అంటే ఏదైనా కావాలనో ఇప్పించాలనో ఈ గొడవలు అనేవి ఉంటాయి, కానీ అమ్మ పెట్టేది ఈ గొడవలు ఎందుకు ఉంటాయి?
పడదు. చూపిస్తాను నేను, కొన్ని వందల జాతకాలు ఉన్నాయి తల్లితో పడని జాతకాలు నా దగ్గర.
బాబా.
జాతకం చూసి చెప్పాను నేను, అమ్మా మీకు మీ మదర్కి పడదు. అవును సార్, నాకు మా మదర్తో చిన్నప్పటి నుంచి గొడవ అంటారు వాళ్ళు.
అయ్యో,
రేర్ కేసెస్. అట్లా వాళ్ళు అప్పుడు తల్లితో గొడవ పెట్టుకోకూడదు, ఇంకా పెంచుకుంటున్నారు ఆ కర్మని ఇంకొంచెం పెంచుకుంటారు. ఓకే, నాకేదో నేను పూర్వజన్మలో ఏదో తప్పు చేశానని చక్కగా తల్లికి దండం పెట్టుకొని పోయి బియ్యము దానంగా ఇవ్వడం, గోసేవ చేసుకోవడం చేయాలి. భార్యతో పడదు, జీవిత భాగస్వామితో పడదు. అప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయ నమః, ఇలా చిన్న చిన్న రెమెడీస్తో ఈ పెద్ద పెద్ద దోషాలు తొలగించుకోవచ్చు.
ధన్యవాదాలు గురూజీ, చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు.
శ్రీమాత్రే నమః.